తీగలాగితే డొంక కదిలింది టైప్లో mithun reddy ఎప్పుడైతే కేంద్రానికి లేఖ రాశారో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కల్తీ మద్యం గురించి పట్టించుకోండి అని, ఆ తర్వాతే అనేక విషయాలు, అనేక రకాల యాంగిల్స్ కూడా దీంట్లో బయటపడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో మలకల చెరువులో భారీ ఎత్తున కల్తీ మద్యం తయారీ నెట్వర్క్ బయటపడిన సంగతి తెలిసిందే. ఈ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలకి, ఆరోగ్యానికి తీవ్ర ముప్పు ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల్లో అనేక కల్తీ మద్యం బాటిల్స్ని డంప్ సీజ్ చేశారు. నకిలీ లేబుల్స్, క్యాప్స్తో ప్యాకింగ్ చేసిన ప్రముఖ బ్రాండ్ల పేరుతో పంపిణీ చేస్తున్నారు. ఈ కేసులో అరెస్ట్ అయిన వ్యక్తుల ద్వారా వ్యవస్థీకృత కల్తీ మద్యం నెట్వర్క్ నిర్వహిస్తున్నారని తేలింది. మిథనాల్, విషపూరిత రసాయనాలు ఉపయోగించి కల్తీ మద్యం తయారు చేస్తూ ప్రజల ప్రాణాలని ప్రమాదంలో పడేస్తున్నారు. ఫేక్ బ్రాండెడ్ లేబుల్స్తో మార్కెట్లో అమ్మేస్తున్నారు. పేదలు వీటిని తాగి ప్రాణాలకి ముప్పు తెచ్చుకుంటున్నారు. ఇది ఒక వ్యవస్థీకృత నేరంగా అనేక రాష్ట్రాలకు విస్తరించింది. ఇండస్ట్రియల్ ఆల్కహాల్ని భారీ స్థాయిలో దారి మళ్లించి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఈ అంశంలో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో, రాష్ట్ర పోలీసులు, ఎక్సైజు, సిబిఐసి, ఎఫ్ఎస్ఐ, ఎస్ఐఏ దర్యాప్తు అవసరం. ఈ కేసుని కేంద్ర హోంశాఖ ఎన్సీబీకి అప్పచెప్పాలి. కల్తీ మద్యం రాకెట్ని ఛేదించాలి. ఇండస్ట్రియల్ ఆల్కహాల్ దారి తప్పకుండా తగిన కఠిన చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో పట్టుబడిన భారీ లిక్కర్ డంపు అక్రమ మద్యం రాకెట్ చిన్న భాగం మాత్రమే. నకిలీ మద్యం పక్క రాష్ట్రాల్లో కూడా సప్లై చేస్తున్నారు. జాతీయ స్థాయిలో ఈ కల్తీ మద్యాన్ని నిరోధించేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలు వెంటనే రంగంలో దిగాలి. ఈ నేపథ్యంలో ఈ కల్తీ మద్యం వ్యాపారం కేసు మీద సిబిఐ దర్యాప్తు చేయించి ప్రజల ప్రాణాలు కాపాడాలి అంటూ mp mithun reddy కోరారు. ఆయన కేవలం ఒక లేఖ రాసి ఊరుకోలేదు. కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల మీద తనదైన శైలిలో ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. రాష్ట్రంలో తాజాగా బయటపడిన కల్తీ మద్యం తయారీ వ్యవహారం మీద సిబిఐ దర్యాప్తు మీద తీవ్రంగా mithun reddy ఎం నేరుగా అమిత్ షా దగ్గరే ఆయన ప్రెజరైజ్ చేశారు. ఏపీలో కల్తీ మద్యం తయారీ, పంపిణీ మీద వెంటనే జోక్యం చేసుకుని సిబిఐ దర్యాప్తుకు ఆదేశించాలని ఆయన లేఖలో కోరారు. ఈ కల్తీ మద్యం రాకెట్ భారీ స్థాయిలో విస్తరించిందని, ఇతర ప్రాంతాలకి, ఇతర రాష్ట్రాలకు కూడా ఇది విస్తరించిందని, దీన్ని స్థానిక సమస్యగా చూడొద్దని ఆయన అమిత్ షాను కోరారు. మిథనాల్ వంటి విషపూరిత రసాయనాలతో తయారు చేసిన కల్తీ మద్యం మానవ ప్రాణాలకి ముప్పు కలిగిస్తుందని mithun reddy తన లేఖలో హెచ్చరించారు. కల్తీ మద్యం వల్ల ఏపీతో పాటు పొరుగు రాష్ట్రాల్లో అనేక విషప్రయోగం, మరణాలు నమోదయ్యాయని, ప్రముఖ బ్రాండ్ల లేబుళ్ల కింద విక్రయించే నకిలీ బాటిళ్ల వల్ల పేదలు ఎక్కువ బాధితులవుతున్నారని ఆయన తెలిపారు. తాజాగా ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో తన నియోజకవర్గంలోని అన్నమయ్య జిల్లాలో మలకల చెరువులో ఒక యూనిట్ సహా ఇతర ప్రాంతాల్లో కూడా వీటి తయారీని గుర్తించారన్నారు. ప్రాథమిక దర్యాప్తులో జిల్లాలో మరియు రాష్ట్ర సరిహద్దుల్లో విస్తరించి ఉన్న వ్యవస్థీకృత నెట్వర్క్కి సంబంధాలు ఉన్నాయని తేలిందన్నారు. నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో, రాష్ట్ర పోలీసులు, ఎక్సైజు, సిబిఐసి, ఎఫ్ఎస్ఐ ప్రమేయంతో సిబిఐ దర్యాప్తుకి ఆదేశించాలని వైసీపీ ఎంపీ అమిత్ షాను కోరారు. దాని తర్వాతే ఏపీలో ఈ కేసుకు సంబంధించి స్ట్రాంగ్ వ్యవహారం ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తోంది.